2 ట్యాంకీలలో మేము ఇప్పుడు ఒకసారి ఒక డ్రాప్ తీసేసినాం, హాఫ్ కేజీ సైజ్ వచ్చేసినాయి. అవి ఒకసారి 550 కేజీ లెక్క తీసేసినాం. మళ్ళీ ఇప్పుడు 3 మంత్స్ అవుతుంది. ఒక చేప వచ్చేసి ఒకటి కొన్ని వెయిట్ 200 గ్రామ్స్ ఉన్నాయి, కొన్ని చిన్న సైజు ఉన్నాయి. ఇది కొరమట పెంచితేనైతే చాలా బాగుంటుంది. మనం లేడీస్ కూడా ఇంట్లోనే వండుకుంటూ కూడా ఇవి చూసుకుంటూ మనం ఇంట్లోనే ఉండకుండా టైంపాస్ కాకుండా కొందరికి బోర్ కొడుతుంటుంది. ఇట్లా పెట్టుకుంటే మనం లేడీస్ కూడా మంచిగా చేసుకోవచ్చు దీనికి. కాకపోతే దీనికి ఏంటంటే కొంచెం ఖర్చు ఎక్కువ వస్తుందని కొందరు ఆలోచిస్తారు మా కాడికి వచ్చిన వాళ్ళు. అంటే దానికి వస్తుంది కానీ దాంట్లో కూడా ఉంటుంది అన్నది చేసిన వాళ్ళకే, అనుభవం ఉన్న వాళ్ళకు అర్థమవుతుంది. అది మేము ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా మేము చెప్పేది అదే. కాకపోతే మాకన్నా కొంచెం బీద వాళ్ళు కూడా వస్తారు. కాకపోతే ఇది గవర్నమెంట్ ఇవ్వాల్సింది, కొంచెం లోను లాంటిది ఏమన్నా ఇస్తే కొంచెం వాళ్ళకు కొంచెం పేదవాళ్ళకు కష్టం కాకుండా కొంచెం సగం ఇచ్చినా కానీ సగం మనం పెట్టుకోగలిగిన కొంచెం హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది. అది డబ్బున్న వాళ్ళకంటే వాళ్ళు పెట్టుకుంటారు, నష్టపోయినా లాభపోయినా వాళ్ళకి ఏది ఉండదు. మనలాంటి వాళ్ళకు లాస్ అయితే కొంచెం చాలా కష్టం అవుతుంది. అందుకనే మేము పెట్టేది ఏంది, 1000 పిల్ల తెచ్చుకొని ఫస్ట్ దాన్ని ఫస్ట్ మీకు ట్రైనింగ్ లాగా పెట్టుకుంటే అది సక్సెస్ అయితే అప్పుడు ఇట్లా మాలాగా ట్యాంకీలు పెట్టుకోండి అని మేము చెప్తాం. మన పని మనం చేసుకుంటే మనకు సంవత్సరానికి 6 నెలలకు హాఫ్ కేజీ వస్తుంది, కేజీ వస్తుంది సంవత్సరం అయ్యేసరికి. మంచి ఇప్పుడు 2500 పెంచుతున్నాం దీంట్లో, దాంట్లో 2500, దీంట్లో 2500 పెంచుకుంటే ఒక 12 లక్షల ఆదాయం ఉంటుంది మనకు. ఖర్చు 6 లక్షలు వస్తుంది. పోయినా కానీ మనం ఒక 6 లక్షలు సంపాదించుకున్నట్టుగా లేడీస్ ఇంట్లో కూర్చొని ఒకరి మీద ఆధారపడి బతికిన దానికన్నా మనదేందో మన కాళ్ళ మీద మనం నిలబడవచ్చు. మనం చదువుకోకున్నా చదువుకున్నా ఈ పని సాధ్యమైన పని, మంచిగా చేసుకోవచ్చు కష్టపడకుండా. మనకు ఓపిక ఉంటే అది ఓపికతోటి పని ఉంటుంది ఏదైనా. పిల్లల్ని ఎట్లా చదువుకుంటామో ఇంట్లో, దీంట్లో ఈ చేపల్ని కూడా మనం అట్లా సాదుకోవాలి. ఈ చేపలది నీళ్ళు వాటర్ అయితే మనకు నీళ్లు లేని వాళ్ళకు ట్యాంకీలు పెట్టుకుంటే ఆ వాటర్ ఉంటాయి కదా, ఫీడ్ వేస్తాం అవన్నీ వేస్తాం కాబట్టి వాటర్ తోటి కూరగాయలు పండించుకోవచ్చు, వరి పండుతుంది, అసలు ఎరువు లేకుండా పంట వస్తుంది. ఈ చేపల నీళ్ళు తీస్తే 2 తీర్ల బెనిఫిట్ ఉంటుంది. ఇటు మనకు చేపలు పెరుగుతాయి, అటు కూరగాయలు వేసుకోవచ్చు, లేదంటే వర్షేను ఉంటే వర్షేనుకు వదులుకోవచ్చు. చక్కగా ఈ వర్షేను బాగా వస్తుంది మనకు. ఈ చేపకు వచ్చేసి ఒక్క చేపకు ఖర్చు వచ్చేసి 200 వస్తుంది. దాని ఆదాయం వచ్చేసి దాని కేజీ 550, 500కు అయినా మనకు 300 మిగులుతాయి కంపల్సరీ.
చేపల పెంపకంలో అధునాతన టెక్నాలజీని తాము అందిపుచ్చుకోవడమే కాదు, తమతో పాటు తోటి ఔత్సాహికులకు కూడా ఈ టెక్నాలజీ ఫలాలను అందించేందుకు కృషి చేస్తున్నారు ఈ జంట.
తమ వద్దకొచ్చే రైతులకు ఈ పద్ధతి ద్వారా కలిగే ప్రయోజనాలేంటో సవివరంగా వివరిస్తున్నారు.
మేము చేసేది అయితే ఇది. మేము చేప పిల్లల్ని ఇచ్చే వాళ్ళకు కూడా ఒక రోజు మొత్తం మా దగ్గర ఉండి వాళ్ళు వేపిచ్చి ఫీడు వాళ్ళకు చూపించి, అవసరమైతే ఇంకా డౌట్ ఉన్నా ఆ నైట్ ఉంచుకొని రేపు పొద్దున మార్నింగ్ టైంలో వాళ్ళను చూపించుకొని అంతా వాళ్ళకి ఇచ్చి పంపిస్తున్నాం. మేము న్యాయంగా బతకాలి, మేము కష్టపడి పైకి వస్తున్నాం కాబట్టి కష్టపడాలి. ఇది వచ్చేసి korameenu ఫీడ్ అండి. ఇది దీంట్లో కలిసేది సోయాబీన్, కొంచెం రొయ్యల పొట్టు, చేపలది ఆయిల్ కలుస్తుంది దీంట్లో. ఇది నాన్ వెజ్, వెజ్ కాకుండా కొరమేనుకు నాన్ వెజ్ ఉంటుంది. ఇదైతేనే ఈ చేప తింటుంది. ఈ చేపకు కూడా చిన్న సైజు పెద్ద సైజు అంటే చిన్న చేపకు ఇంకా కొంచెం చిన్న సైజు ఉంటుంది, కొంచెం పెద్దగా అయినాక ఇంకా కొంచెం వేరేలాగా ఉంటుంది, ఇంకా కొంచెం పెద్దగా అయినాక దీనికి నాలుగు రకాలుగా ఉంటుంది ఫీడు. దానికి వచ్చి వేసే విధానం కూడా ఒకటేసారి వేస్తే చేప తినదు. ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ టైమింగ్ పెట్టుకోవాలి. టైమింగ్ పెట్టుకొని చేపలకు ఫీడ్ వేసుకుంటే బాగా తింటాయి. ఒకటేసారి వేసి వెళ్ళిపోతే మనం అది తినవు. అది ఒక హాఫ్ అన్ అవర్ అయిందంటే స్మెల్ వెళ్ళిపోతుంది. స్మెల్ వెళ్ళిపోతే ఇంకా నీకు అది ఫీడ్ అన్నది తినదు. కాకపోతే ఏంటంటే చిన్న ఫ్యామిలీ అయినా ఈ చేపల్ని చిన్నగా పెట్టుకొని పెంచుకోవచ్చు.